Samarth Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం అందిస్తున్నారండి. బాబాగారు మన కోసం మనకు ఏది ఒక సందేశం చెప్పినా, ఒక మాట చెప్పినా, ఒక సత్యవాక్కు చెప్పినా అది ఖచ్చితంగా మన జీవితానికి సంబంధించి జీవితానికి సంతోషాన్ని ఇచ్చేదిగా ఉంటుంది. అంతేకాకుండా మన సమస్యలకు ఎప్పుడైతే మనం బాబాగారిని వేడుకొని ఆయన్ని తలుచుకుంటామో తప్పకుండా ఏదో ఒక రూపంలో మనకు మనం అనుకున్న సమస్యకు, మనకున్న సమస్యకు పరిష్కారం అనేది బాబా తప్పక ఇస్తారు. మనం చేయవలసింది ఆయన బాటలో నడవడమే. అంటే నమ్మకంతో ఓపికగా ఎదురు చూడటం మాత్రమే మనం చేసినప్పుడు తప్పకుండా మనకైన అవసరాలన్నీ కూడా మన సాయినాథుడు తప్పకుండా తీరుస్తాడు. ఏదైనా కూడా మన నమ్మకాన్ని బట్టే ఉంటుందండి. అదే బాబాగారు ఈరోజు చెప్తున్నారు, బిడ్డ ఏం జరిగినా కూడా అది నా తండ్రి ఆ అనుగ్రహం ప్రకారమే జరిగింది అని మాత్రమే నువ్వు నమ్ము. అప్పుడే నీకున్న అన్ని సమస్యలు తీరిపోతాయి. అన్ని వ్యవహారాలకు నేను బాధ్యత వహిస్తాను అని నువ్వు నమ్మాలి. మిమ్మల్ని నేను ఎప్పుడు కూడా రక్షిస్తూనే ఉంటాను. మిమ్మల్ని మోసే బాధ్యత నాది. ఆ నమ్మకం అనేది నువ్వు ఎప్పుడు కూడా ఉంచుకోవాలమ్మా. పడిపోయినప్పుడు నిన్ను ఈ సాయినాథుడు తప్పకుండా లేపుతాను. చెయ్యి అందించి మరీ నీకు సాయంగా ఉంటాను. ఈ విషయాన్ని ఎప్పటికీ మర్చిపోవద్దు. నువ్వు నా ముందు కూర్చొని నాతో మాట్లాడేటప్పుడు నువ్వు నాతో నీ బాధను పంచుకున్నావని నాకు తెలుసు కాబట్టి నేను నీ మాట జాగ్రత్తగా వింటాను. నా బిడ్డ ఆపదలో ఉంది, కష్టంలో ఉంది, బాధలో ఉంది, ఏదో మనసు అలజడిగా ఉంది అని నేను జాగ్రత్తగా వింటానమ్మా. ఎప్పుడు కూడా నా బిడ్డల బాధ నేను వింటూనే ఉంటాను. దాన్ని నేను తప్పకుండా తీరుస్తాను కూడా. ఎందువల్లంటే నా యొక్క భక్తులైన బిడ్డలైనా నేను ఎప్పుడు కూడా వారి బాధను నేను చూడలేను. చింతించుకు బిడ్డ, నీ యొక్క సమస్య ఇప్పుడు ఉంటుంది, ఖచ్చితంగా రేపటికి నేను తొలగిస్తాను. నేను నీ మాట వింటాను కాబట్టే ఈ యొక్క ధైర్యంగా నీ ముందుకొచ్చి నీ యొక్క బాధను తొలగించే అద్భుతమైన మాటను చెబుతున్నాను. కాబట్టి అశ్రద్ధ చేయకు, అలాగే చింతపడకు. నమ్మకాన్ని మాత్రం ఉంచుకో. అపనమ్మకం లేకుండా ఏముందులే అని మాత్రం కొట్టిపడేయద్దు తల్లి. ఎప్పుడు కూడా నమ్మకం అనేది ఎంత శక్తివంతమైందో తెలుసా? ఆ నమ్మకం అనేది నీకు ఎలా ఉంటుంది అంటే, నువ్వు ఒక విషయాన్ని జరుగుతుంది జరుగుతుంది అని గట్టిగా నమ్మినప్పుడు తప్పకుండా అది జరిగే తీరుతుంది. ఏ ఒక్క క్షణమైనా సరే జరగదేమో అనే ఒక అపనమ్మకమైన ఒక నెగిటివ్ ఆలోచన అనేది నీ మనసులో వస్తే అది తప్పకుండా జరగదు. నువ్వు ప్రతిరోజు జరుగుతుంది అని పాజిటివ్గా అనుకుంటూ ఒక్కసారి ప్రతికూలంగా అనుకున్నావంటే ఆ ప్రతికూలతకే ఎక్కువ శక్తి ఉంటుంది. కాబట్టి నువ్వు ఇన్ని రోజులు అనుకున్న అనుకూలతను మటుమాయం చేసేస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా అనుకూలమైన ఆలోచనలే చేస్తూ ఉండు, అది మంచిగా ఉండాలి. కాబట్టి ఎప్పుడు నేను చెప్పేది ఒక్కటే తల్లి, నీ యొక్క ఆలోచన విధానాన్ని బట్టే నీ జీవితం ఉంటుంది, నీ ప్రవర్తన బట్టే నీ విలువ అనేది ఉంటుంది. ఇది అక్షర సత్యం. కాబట్టి జాగ్రత్తగా ఉండు. నీ యొక్క ఆలోచనలు సానుకూలంగా ఉండేలా చూసుకో. అదేవిధంగా నీ యొక్క ప్రవర్తన అనేది నీ విలువ పెంచే విధంగా ఉంచుకో. ఇతరుల దగ్గర ఎప్పుడు కూడా ప్రతిదానికి వాగ్వాదం పెట్టుకోవటం, అతిగా మాట్లాడటం చేయవద్దు. వీలైనంత తక్కువ మాట్లాడు. వీలైనంత తక్కువగా మాట్లాడినప్పుడే ఒక విలువైన చోట నీ యొక్క మాట ఉపయోగకరంగా ఉన్నప్పుడు నీ విలువ అనేది పెరుగుతుంది. అలా కాకుండా నువ్వు అనవసరంగా వాగుతూ ఉన్నా, నువ్వు అవసరమైనది చెప్పినా కూడా అనవసరమైన అనుకుంటారు. కాబట్టి అవసరంగా మాట్లాడు, అవసరమైన విషయాలు మాత్రమే మాట్లాడు. ఎంత తక్కువ మాట్లాడితే నీ యొక్క విలువ, నీ గౌరవం అనేది అంత పెరుగుతుంది అని గుర్తుంచుకో. ఎంత ఎక్కువ మాట్లాడితే అక్కడ నీ విలువ పాతాళానికి పడిపోతుందని తెలుసుకో. కాబట్టి నీ విలువ పెంచుకుంటావో, నీ విలువ తగ్గించుకుంటావో నీ ఇష్టం. అయ్యో, నా మాట అందరూ ఆలకిస్తున్నారే, నా మాట అందరూ విని నవ్వుకుంటున్నారే, అందరూ నా మాట విని అలాగే ఆశ్చర్యపోతున్నారు అని నువ్వు మితిమీరిపోయావే అనుకో. అది నువ్వు వెళ్ళాక నీ ప్రవర్తన గురించి, నీ మాటల గురించి వెకిలిగా నవ్వుకుంటారు. అంతేకాకుండా నీ గురించి వెనకాల చెడుగా మాట్లాడుకుంటారు, మరీ అతి చేస్తుంది, మరీ ఓవర్ అని చెప్పి. కాబట్టి ఎప్పుడు కూడా నీ యొక్క మాట పరిమితంగా ఉండేలా చూసుకో. ఆ ఒక్క మాట మాట్లాడినా విలువగా, సూటిగా మాట్లాడు. అప్పుడే నీ విలువ అమాంతం పెరుగుతుంది. మరొక్క మాట గుర్తుంచుకో బిడ్డ, మాట్లాడవద్దు, ఎక్కువగా మౌనంగా ఉండు అని చెప్పానని మాట్లాడాల్సిన చోట కూడా మాట్లాడకపోతే అది మంచి విషయం కాదు. అది చాలా తప్పైన విషయం అయిపోతుంది. ఎక్కడ మాట్లాడాలో అక్కడ మాట్లాడాలి. ఒక ఉదాహరణకి నలుగురు ఒక చెడు గురించో లేదా ఒక అన్యాయం గురించో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఖచ్చితంగా అక్కడ నీ గొంతు లేవాలి. ఎందుకో తెలుసా? అన్యాయం ఎక్కడ జరిగినా అక్కడ అన్యాయాన్ని అణగతొక్కేలా నువ్వు మాట్లాడినప్పుడే నువ్వు నిజమైన మనిషివి. అలా కాకుండా మౌనంగా అక్కడ కూడా ఉన్నప్పుడు నువ్వు వాళ్ళకి వత్తాసుగా ఉన్నట్లే కదా. అంటే నువ్వు కూడా అన్యాయంగా అధర్మంగా మాట్లాడినట్టే కదా. ఆ తప్పు మాత్రం ఎప్పుడూ చేయకు.
ఎప్పుడు కూడా అన్యాయం, అధర్మం ఎక్కడ ఉంటుందో నీ గొంతు ఖచ్చితంగా అక్కడ లేవాలి బిడ్డ. లేచి ఇది నిజాయితీగా లేదు, ఇది అధర్మంగా ఉంది అని ఖచ్చితంగా చెప్పే తీరాలి. ఇక నువ్వు ఒక పని చేసేటప్పుడు ఆ పనిని గురించి ఆ పని చేస్తున్నట్లు ఇలా చేస్తున్నాను అలా చేస్తున్నానని 10 మందికి దండోరా వేయక్కర్లేదు. నువ్వు ఏ పని చేశావో ఆ పని మౌనంగా చెయ్యి. అది విజయవంతమైనప్పుడు తప్పకుండా నలుగురికి నువ్వు చెప్పకపోయినా కూడా తెలుస్తుంది. అలా కాకుండా చెప్పకముందే చెయ్యకముందే నువ్వు అందరికీ చెప్పేసుకుంటే ఒక 2-3 ఆపదలు నష్టాలు ఉన్నాయి. అదేంటో తెలుసా? ముందుగా నువ్వు అందరికీ చెప్పటం వల్ల నీ యొక్క ఆలోచన వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తారు. నువ్వు ఒక వ్యాపారం పెట్టాలి, ఒక ఆలోచన వచ్చింది, అది అందరితో గబగబా పనిచేసుకున్నావంటే ఆ ఆలోచన వాళ్ళు ముందుగా ప్రయోగించి వాళ్ళు ఆ యొక్క లాభాన్ని, ఆ యొక్క వ్యాపారాన్ని, ఆ యొక్క పనినో చేసేస్తారు. అందులో ఉన్న లాభాన్ని వాళ్ళు పొందుతారు. అప్పుడు నువ్వు వారిని చూసి కాపీ కొట్టినట్టు ఉంటుంది కదా. ఇక రెండవది, ముందుగా నువ్వు చెప్పేసి అది జరగలేదంటే అయ్యో ఒట్టి డబ్బా కొట్టింది, ఒట్టి డాబులు చెప్పింది అని మళ్ళీ హేళనగా మాట్లాడతారు. అంతేకాకుండా ముందుగా నువ్వు అనుకున్న విషయాలు చెప్పేటప్పుడు దానికి అడ్డు వేసే వాళ్ళు ఉంటారు. నీకు నచ్చిన విషయం చెప్పినప్పుడు వాళ్ళు వాళ్ళ ఆలోచనని నీ మీద నూరుతారు. నువ్వు ఒక పని చెయ్యాలి అనుకున్నప్పుడు అది చేస్తే బాగుండదు అని అడ్డుగోడుగా నిలుస్తారు. కాబట్టి ఎన్నో నష్టాలు నీకే ఉన్నాయి. కాబట్టి మౌనంగా నువ్వు చేయాలనుకున్నది చెయ్యి. చేసినప్పుడు తప్పకుండా అది విజయవంతం చేసుకోవాల్సిన బాధ్యత నీది. ఒక్కసారి విజయం అందులో గెలిచావు అంటే నువ్వు నలుగురికి చెప్పడం కాదు, నలుగురు నిన్ను వచ్చి అడుగుతారు, నలుగురు నిన్ను వచ్చి మెచ్చుకుంటారు. అలా అలా నువ్వు ఒక పనిని ప్రారంభించాలి. కాబట్టి ఎప్పుడు కూడా ఏ పని చేసినా శ్రద్ధగా నిశ్శబ్దంగా చెయ్యి. అందులో విజయం నీకు చప్పట్లు తానుగా కొడుతుంది. ఈ విషయం ఎప్పుడూ గుర్తుంచుకో. ఇక నీకున్న బాధలు, కష్టాలు, ఇక నీకున్న రహస్యాలు ఇతరులతో పంచుకున్నందువల్ల నీలోని బాధ తగ్గుతుంది అని నువ్వు అనుకుంటావు. కానీ భవిష్యత్తులో నువ్వు చెప్పిన మాటలే, నువ్వు పంచుకున్న మాటలే నీకు ఆపదగా మారతాయి. నీకు సమస్యలను చుట్టుముట్టేలా చేస్తాయి. నీ యొక్క ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేస్తాయి. కాబట్టి ఎప్పుడు కూడా నీ యొక్క కష్టమో నష్టమో నువ్వే ఒంటరిగా అనుభవించు. తర్వాత చక్కగా నిద్రపో, తానంతట తానే మర్చిపోతావు. అలా కాకుండా నీ బాధను తగ్గించుకోవటానికి ఇతరులు పంచుకున్నప్పుడు నీ బలమేంటో నీ బలహీనత ఏంటో అందరికీ తెలిసిపోతుంది.
నీ యొక్క రహస్యాలన్నీ ఇతరులకు తెలిసినప్పుడు నిన్ను హేళన చేయొచ్చు, నిన్ను పలానా సమయానికి దెప్పి పొడవచ్చు. అంతేకాకుండా నిన్ను అవసరానికి బ్లాక్మెయిల్ చేసి వాడుకోవచ్చు. నిన్ను ఈ యొక్క రహస్యం వేరే వాళ్ళకి చెబుతానని బెదిరించవచ్చు. ఇలా ఎన్నో ఆపదలు, నష్టాలు నీకే ఉన్నాయి. కాబట్టి రహస్యం అనేది రహస్యంగానే ఉండని, అది నీతోనే అంతమైపోని. ఏంటి, ఒక్క విషయం నీలో నువ్వు దాచుకోలేకపోతే ఇతరులు నీ రహస్యాన్ని ఎందుకు దాచిపెడతారు చెప్పు? నువ్వు ఒక రహస్యం అని చెప్పి ఇతరులకు చెప్పినప్పుడు అది రహస్యం అవదు, అది నీకు ఆపదగా మారుతుంది. ఈ విషయం గుర్తుంచుకొని ఈసారి చెప్పాలా వద్దా అనేది నిర్ణయం నీదే బిడ్డ. చెప్పేశాక అయ్యో ఇలా జరగకుండా ఉంటే బాగున్నే, ఇలా నేను చెప్పకుండా ఉంటే బాగున్నే అని ఆలోచించి ఏం ప్రయోజనం? కాబట్టి ఈ యొక్క ముఖ్యమైన విషయం నీ జీవితాంతం కూడా గుర్తుంచుకో. కాబట్టి నీ అనుకున్న వాళ్ళని ఎప్పుడూ వదులుకోవద్దు, నీ కోసం ఉన్నవారిని ఎప్పుడూ దూరం చేసుకోవద్దు. నిన్ను నిలదీసేవారు, నిన్ను మొహాన అడిగేవారు, ఒక విషయాన్ని నచ్చలేదు అని ధైర్యంగా నీ దగ్గర చెప్పేవాళ్ళు, నువ్వు చెప్పేవి చేసే పనులు నచ్చలేదని చెప్పేవారు నీ యొక్క శ్రేయోభిలాషులు అయి ఉంటారని గుర్తుంచుకో. నీకు జాలరా వేస్తూ నువ్వు తానా అంటే తందానా అంటుండే వాళ్ళు నీ యొక్క అవసరం వాళ్ళకి ఉంది, నీతో పని ఉంది కాబట్టే వారు నీకు తానా అంటే తందానా అంటున్నారు అని గుర్తుంచుకో. నిజంగా నీ వాళ్ళు నిన్ను ఇష్టపడేవారు, నీ మంచి కోరేవాళ్ళు నీది తప్పు ఉంటే ధైర్యంగా చెబుతారు, నీది సరైతే సరి చెబుతారు, కాదు అంటే కాదు అంటారు. వాళ్ళే వాళ్ళే అసలైన నిజమైన నీ స్నేహితులని గుర్తుంచుకో. వాళ్ళు ఏదో నీకు వ్యతిరేకంగా మాట్లాడారని వాళ్ళు దూరం పెడితే నీ అంత దురదృష్టవంతులు ఉండరని గుర్తుంచుకో. కాబట్టి నీ వారెవరు పరాయి వారెవరని గుర్తించి మెలుగుబిడ్డ. ఇక నీ కోరికలు తీరాలి అని నా దగ్గర ప్రార్థన పెట్టావు కదా, తప్పకుండా తీరుతుంది. నీకైన శోధన కాలం ముగిసింది, నీ కర్మఫలాలు దోషాలు అన్నీ తొలగిపోయాయి. ఇక నీకు సంతోషమైన కాలం కాబట్టి రాబోయే కాలంలో నీకైన అదృష్టం నిన్ను వరిస్తుంది. నీ కోరిక తప్పకుండా తీరుతుంది. నిశ్చింతగా ఉండు, అంతా మంచే జరుగుతుంది. ఈ సాయి పరిపూర్ణ ఆశీర్వాదం నీకు తప్పక దొరుకుతుంది. నమ్మకంతో ఉండు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.